Right, ఇక హైదరాబాద్ లో కన్నడ నటి ఆత్మహత్య కలకలం రేపింది. గచ్చిబౌలి పిఎస్ పరిధిలో నటి శోభిత కేసులో మిస్టరీ వీడలేదు. ఆమె ఇంట్లో సూసైడ్ నోట్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్, కావాలనుకుంటే you can do it అని రాసి ఉన్నట్లు తెలిపారు. ఇక భార్యాభర్తల మధ్య ఎలాంటి విభేదాలు లేవని పోలీసుల ప్రాథమిక దర్యాప్తులు తేలింది. అయితే శోభిత ఆత్మహత్యకు డిప్రెషన్ కారణమా లేక ఇండస్ట్రీకి దూరం కావడంతో మనస్తాపానికి గురైందా అన్న కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. ఇప్పటికే ఇంటి చుట్టుపక్కల వాళ్ల స్టేట్మెంట్లను పోలీసులు రికార్డు చేశారు. పోస్టు మార్టం అనంతరం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Suvarna. ఏదైతే నటి శోభితకి హత్యకు ఏదైతే ఆత్మహత్యకు సంబంధించి ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. ముఖ్యంగా నటి శోభిత నివాసంలోనే ఒక సూసైడ్ నోట్ అయితే లభించింది. ప్రస్తుతం ఈ సూసైడ్ నోట్ ను కూడా పోలీసులు అయితే అదుపు ఏదైతే స్వాధీనం చేసుకున్నారో ఈ సూసైడ్ నోట్ లో కూడా everything is perfect, you can do it అంటూ కూడా ఒక లేఖ అయితే ఉంది. ఈ ఏదైతే ఇది ఎవరిని ఉద్దేశించి ఈ లైన్ రాసిందనే కోణంలో కూడా పోలీసులు ప్రస్తుతం దర్యాప్తు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఆత్మహత్యకు డిప్రెషనమే కారణమా లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయనే కోణంలో కూడా పోలీసులు ఒక దర్యాప్తు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణలో మాత్రం నటి శోభితకి అలాగే భర్త సుధీర్ రెడ్డి మధ్య ఎలాంటి విభేదాలు లేనట్లు కూడా ప్రస్తుతం అయితే పోలీసులు అయితే గుర్తించారు. వివాహం చేసుకున్న నాటి నుంచి కూడా శోభిత సీరియల్స్ కి అయితే చాలా దూరంగా ఉంటున్నారు. గత కొన్ని రోజుల క్రితమే గోవా టూర్ కూడా భార్య భర్తలు ఇద్దరు కూడా వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నిన్న ఉరి వేసుకొని నటి శోభిత అయితే ఆత్మహత్య అయితే చేసుకుంది. ప్రస్తుతం ఉస్మానియా ఆసుపత్రిలో అయితే తన డెడ్ బాడీ కూడా ఉంచారు. అలాగే ఉస్మానియా ఆసుపత్రికి శోభిత భర్త సుధీర్ రెడ్డి కూడా వెళ్ళడం జరిగింది. కుటుంబ సభ్యులతో ఆయన అయితే మాట్లాడారు. ముఖ్యంగా తన ఆత్మకు ఆత్మహత్యకు సంబంధించి కారణాలు ఏమీ తనకు తెలియవు అంటూ కూడా భర్త సుధీర్ రెడ్డి అయితే చెప్తున్నారు. ముఖ్యంగా మ్యాట్రిమోనీ ద్వారా ఏదైతే నటి శోభిత అలాగే సుధీర్ రెడ్డి ఇద్దరు కూడా వివాహం చేసుకున్నారు. ఎప్పుడైతే వివాహం చేసుకున్నారో అప్పటి నుంచి కూడా ఏదైతే సీరియల్స్ కి అయితే ఆమె దూరంగా ఉంటుంది. కానీ నిన్న హఠాత్తుగా ఏదైతే ఆ నివాసంలోని గచ్చిబౌలిలో తన నివాసంలో ఫ్యాన్ కు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకోవడంతో కూడా పోలీసులు అయితే ప్రస్తుతం దీనిపై పూర్తి దర్యాప్తు అయితే చేస్తున్నారు. Suvarna.
right, thank you for the updates Kumar.